సో ముందుగా ఇక్కడికి వచ్చిన అల్లు అరవింద్ గారికి నమస్కారం అండి. చాలా రోజులైంది కలిసి. యా. తర్వాత వినోద్ కుమార్ గారు, మీకు మళ్ళీ ఇది తెలుగులో మంచి ఓపెనింగ్ రావాలని, మీకు మళ్ళీ ఇంకా సినిమాలు చేయాలని కోరుకుంటున్నాను నేను. ఆయనకి చాలా రోజులైంది కలిసి. మాట్లాడతా. sreeleela గారు హాయ్ అండి, చాలా రోజులైంది. సో ఈ సినిమా 15th release అండి. సో మీరు బన్నీవాస్ గారి కోసం ఆయన డబ్బులను పెట్టిన సినిమాలో, సో మీరు ఈ సినిమా చూసి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను నేను. యా.
అయిపోయిందా? Thank you, thank you so much. Mic ఇచ్చారా? వేపిద్దాం వేపిద్దాం. ఓకే, సో ఇప్పుడు పిలిచేద్దాం స్నేహ గుప్తా గారిని.
అందరికీ నమస్కారం. నేను మీ Sneha Gupta. I can't speak Telugu fluently, but కానీ నేను నేర్చుకుంటున్నాను. Firstly, thank you so much Bhanu master, Anji sir and Geetha Arts for this beautiful opportunity. Thank you. I'm humbled.
Thank you, thank you so much. And ఈవిడకి ఒక కోరిక ఉండిపోయిందంట, సో దాన్ని నేను తీరుద్దాం అనుకుంటున్నాను ఇవాళ. సో ఈవిడకి SKN గారితో కలిసి స్టెప్ వెయ్యాలని డైవర్షన్ బ్యూటీ అన్న పాట మీద. అంత అందమైన అమ్మాయి అడిగితే ఆ మాత్రం చేయలేరా? SKN గారు ఏంటి అలా చూస్తారు? రండి రండి.
హీరో విలన్లో కొట్టుకుని కమెడియన్ చంపేసినట్టు నాతో స్టెప్ వేయించడం ఏంటండి? ఆ ఫోటో మార్చండి ప్లీజ్. ఏమండి, నేను కాదు ట్రెండింగ్ స్టార్, ఇక్కడ మా అందరికీ ఇన్స్పిరేషన్ అయినా ఏమన్నా సరే మా గాడ్ ఫాదర్ అల్లు అరవింద్ గారు, ఆయనతో స్టెప్ వేయించాలి.
ఓహో, ఆహా, పెద్ద ప్లానింగే.
Please you come, will make Aravind garu make step.
yeah please మీరు కిందకి వెళ్ళండి.
He is good at cricket.
బౌలింగా బ్యాటింగా చెప్పలేదు.
ఆయనకి బౌలింగ్ ఇష్టం, నాకేమి ఇష్టం వాళ్ళందరికీ తెలుసు.
Yeah, can we have the song please? आप नीचे जाइए.
సార్ ఎలా వేయాలంటే సార్, అంటే మేము మీ ముందు తొడగొట్టాలనుకుంటాం, ఇలా కొట్టబోయి మీరు చూడగానే ఇలా అలా అనుకుని వెళ్ళిపోతాం, అది ఫస్ట్ వెర్షను. అలాగే మీరు కోపం వచ్చినప్పుడు మా మీద డస్టర్లో అది విసురుతుంటారు కదండి, అది సెకండ్ వెర్షను. ఎడిట్ చేయొచ్చా? పర్లేదు. అలాగే కాన్ఫరెన్స్ మీటింగ్లో ఉన్నప్పుడు మీకు మేము 2 స్టెప్పులు వెనక్కి తీసుకుంటాం కదా సార్, అది మూడో step. Sneha please come. No sir, Bunny Vas you told నా, అయితే you come, you come, you come sir.
Sir please join అవ్వండి.
రేపు ఎల్లుండో సెలవు సార్, ఇండిపెండెన్స్ డే తర్వాత వస్తాను.
ఇప్పుడు ఏంటి వేయించట్లేదా అరవింద్ గారితో స్టెప్ మీరు?
ఏం చేయాలి అది ఆయన అంటున్నారు.
Okay okay, thank you.
Okay, thank you.
మీరైనా వేయండి. స్నేహ గారు ప్లీజ్ జాయిన్. ఇక్కడే సాంగ్ ప్లే చేయరా? గెస్ట్ అని ఊరికే ఎందుకు వదిలిపెడతాం మేము. సో మాకు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. ముందుగా ఎవరి నుంచి మొదలు పెడదాం? చాలామంది డైరెక్టర్స్ వచ్చారు కాబట్టి ఇవాళ మా బర్త్డే బాయ్ సాయి రాజేష్ గారితో మొదలు పెడదాం. ఓకే, సో ట్రైలర్ చూశారు కదా మీరు. సో ఈ కథ ఒక్క నిమిషంలో చెప్పాలి అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమై ఉంటుంది?
ఇలా హలో, ఓకే. ఏమంటే ముగ్గురు ఉన్నారు, దాంట్లో నితిన్ మెయిన్ హీరోలా కనిపిస్తున్నారు. సో మెయిన్ హీరో మీ నితినే హీరో. సో అంటే నితిన్ని 10th క్లాస్లో లవ్ చేస్తుండొచ్చు హీరోయిన్, ఇంకొకరినేమో ఇంజనీరింగ్ కాలేజ్లో లవ్ చేసి ఉండొచ్చు, ఇంకొకరిని లాస్ట్లో పెళ్లి చేసుకొని ఉండొచ్చు.
Nice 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 నైస్.
అది నువ్వు బేబీ కథ కాదు.
బేబీ కథ చెప్పమనలేదండి, ఈ కథ చెప్పమన్నాము. ఈ ట్రైలర్ చూసాక మీ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఏం అర్థమైంది అనేది చెప్పమన్నాం.
ఏమో నాకు చిరంజీవి గారి మంచు పల్లకి గుర్తొచ్చింది యాక్చువల్లీ. యా, మేబీ అంత క్లాసిక్ కావాలని కోరుకుంటున్నాను.
ఓ Okay.
Thank you.
And next question, బేసిక్గా ఇది గోదావరి చుట్టూ పరిసరాల ప్రాంతాల్లో షూట్ చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించిన సినిమా కాబట్టి మీకు గోదావరి చుట్టుపక్కల ప్రాంతాలు అంటే గుర్తొచ్చేది ఏంటి?
పండుగప్ప, ఎండ్రోయలు
ఎప్పుడు ఫుడ్డే.
అంతే అండి. యా, గోదావరిలో పుట్టకపోయినా అందరికీ ఇండస్ట్రీలో అందరికీ ఆ రెండు జిల్లాలంటే చాలా ప్రేమ ఉంటుంది, ఎస్పెషల్లీ మా మెగా ఫ్యామిలీకి.
యా,
సో అంతే. నాకు డైరెక్టర్, నేను మళ్ళీ మాట్లాడతా స్టేజ్, ఇంకా డైరెక్టర్లు ఉన్నారు ప్లీజ్.
ఓకే, ఇంకో క్వశ్చన్ కూడా ఉంది, చాలా ఉన్నాయి మీకే. సో ఏంటి అంటే ఇది ఫ్రెండ్స్కి సంబంధించిన సినిమా కదా. సో ఈ ముగ్గురు ఫ్రెండ్స్ని చూశాక లాస్ట్ సారి అడిగాను, వాసు గారు చెప్పారు అప్పుడు మీరు లేరు, థాయిలాండ్ వెళ్ళారు. సో లత్కోర్ ఫ్రెండ్ ఎవరంటే SKN అని చెప్పారు. సో మీ లైఫ్లో మోస్ట్ డీసెంట్ ఫ్రెండ్ ఎవరు, ఇలాంటి చిల్లర్ చిచోరా ఫ్రెండ్ ఎవరు?
నేను వాసు గారితోనే వెళ్తాను, అంటే SKN మాకు కూడా వాసు గారు ఏది చెప్తే అదే.
ఫస్ట్ దీనికి ఆన్సర్ చెప్పండి, దాని తర్వాత.
అదేనండి, వాసు గారు ఏదంటే అదే అంటున్నా, ఆయన ఆన్సరే నా ఆన్సర్.
ఓహో, okay, safe answer. Okay, and Venu గారికి, యా, సో మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ కథ ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
ఓ 4-5 కథలు కనిపిస్తున్నాయండి నాకైతే. కాకపోతే ఒక అమ్మాయిని పడేద్దాం, అది ఎంత ఎదవలా తిట్టినా ఊరంతా తిట్టినా కూడా ఎదవలకి ఏంటంటే కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది. సో ఊరంతా ఎంత తిట్టినా కూడా పడేసేదాకా వదలొద్దురు అనే సెన్స్లో అమ్మాయిని ఫైనల్గా పట్టేశారని నా ఫీలింగ్.
ఓకే, సో గోదావరి పరిసర ప్రాంతాలు అంటే మీకు గుర్తొచ్చేది ఏంటి?
హాస్పిటాలిటీ అండి.
హాస్పిటాలిటీ.
వద్దు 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 ఫుడ్ తిని చచ్చిపోయేలా ఉన్నాను వద్దని బతిలైనా కూడా అంత పెడతారు. సో నాకు గోదావరి ఫుడ్ అంటే చాలా చాలా ఇష్టం, and greenery.
Okay, so next question same. So decent friend ఎవరు మీ లైఫ్లో అండ్ ఇలా చిల్లర చిచోరా ఫ్రెండ్ ఎవరు?
మీరు ఇట్లా అడిగితే ఫ్యూచర్లో చిచ్చైపోయేటట్టుంది. డీసెంట్ ఫ్రెండ్ చెప్పొచ్చు, చిల్లర ఫ్రెండ్స్ చెప్తే కష్టం అండి.
ఏం పర్లేదు, హ్యాపీగా పాజిటివ్ వేలో చెప్తున్నారు మీరు, నెగిటివ్ వేలో కాదు.
అంటే డీసెంట్ అయినా చిల్లర అయినా నా వరకు మా ధనరాజే.
ఓహో, ధనరాజ్ గారు, very nice, safe answer, safe answer, very good, thank you, thank you so much.
డీసెంట్ వాడే చిల్లర వాడే. సో problem లేదు కదా మనకి, రెండు వాడిదే చెప్పాం కాబట్టి.
And ఇప్పుడు అనుదీప్ గారు, యా, సో మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమై ఉంటుంది స్టోరీ?
అదే చిల్లర ఫ్రెండ్ కళ్యాణ్ నాకు అది కదా.
కాదు కాదు, ఫస్ట్ ఇక్కడ స్టోరీ గురించి చెప్పండి.
ఓకే ఓకే ఓకే. అదండి, ముగ్గురు ఒకటే అమ్మాయిని లవ్ చేస్తారు.
ముగ్గురు ఒకటే అమ్మాయిని లవ్ చేస్తారు,
సో ఆ అమ్మాయి కొంచెం క్యాస్ట్ ఫీలింగ్ ఉంటుంది.
అమ్మాయికి కొంచెం కాస్ట్ ఫీలింగ్ ఉంటుంది. ఓకే,
సో వీళ్ళు క్యాస్ట్ మారుతారా మీరు తర్వాత, అట్లాంటి స్టోరీ.
ఆయన ఎందుకు చూస్తున్నారు?
సో ముగ్గురు ఇట్లా ఎవరికి లాస్ట్కి ఎవరి కులం అయితే వాళ్ళకి పెళ్లి చేసుకుంటుంది, అట్లా కథ సుఖాంతం అవుతుంది అట్లా.
అలా కథ సుఖాంతం అవుతుంది.
అవునండి అవును.
Very good. Okay, so ఈ ఏరియాకి సంబంధించి మీకు ఏదైనా మెమొరీ ఉందా?
అది చిల్లర ఫ్రెండ్ కళ్యాణ్, అది అర్థం కాలే.
కాదు, ఈయన క్వశ్చన్లన్నీ ముందే ప్రిపేర్ అయిపోయి చిచోరా ఫ్రెండ్ కళ్యాణ్ అని చెప్పేస్తున్నారు.
ఓకే, కళ్యాణ్ అండి, కళ్యాణ్.
ఇంకా క్వశ్చన్ రాలేదు మీకు.
ఓకే.
గోదావరి పరిసర ప్రాంతాలు అంటే మీకు గుర్తొచ్చేది ఏంటి?
నాకు గోదావరి పరిసర ప్రాంతాల్లో అంటే నాకు
కాదు, ప్రతిసారి వాళ్ళని ఎందుకు చూస్తున్నారు చెప్పేయండి. రికార్డింగ్ డాన్సులు అని చెప్తున్నారు కదా, హింట్ ఇస్తున్నారు.
యా, నాకు అదే అండి, అంటే వాళ్ళ ఆతిథ్యం చాలా బాగుంటుంది. అంటే నేను ఎప్పుడు వెళ్ళలేదు కానీ బాగా అట్లా.
ఆతిథ్యం చాలా బాగుంటుంది. ఓకే ఓకే,
యా, అవును, అది
మీకు కూడా ఉంది, మీరు ఆన్సర్ చెప్పేస్తే ఎలాగా? ఓకే,
అదే.
Next decent friend and చిల్లర్ ఫ్రెండ్.
చిల్లర కళ్యాణే, చిల్లర కళ్యాణే.
ఓకే అమ్మా, safe, very very safe.
Thank you.
Okay, decent friend.
Yeah, decent friend నాకు బన్నీ వాస్ అండి.
అబ్బా అబ్బబ్బా, very good. Thank you, thank you so much.
Thank you.
చాలా చక్కటి చిక్కటి కవర్ డ్రైవ్ అని. యా, ఇప్పుడు కళ్యాణ్ గారు. సో.